అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఈసారి హోరాహోరీగా జరిగాయి. జూన్ 4వ తారీఖున వెలువడే రిజల్ట్స్ కోసం అందరూ చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది, అలాగే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల విషయాల గురించి ఒకసారి ఇవాళ మనతో ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శిష్ట్లా జయశంకర్ గారు మనతో ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల రిజల్ట్ కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. అసలు ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీ ఓడిపోతుంది, ఇవన్నీ పక్కన పెడితే కనుక నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మేలు జరగాలంటే ఎలాంటి నాయకుడు రావాలి, అలాగే మన రాష్ట్రం కొంచెం అభివృద్ధి దిశగా వెళ్ళాలంటే కనుక ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది, ఒకసారి దాని గురించి క్లుప్తంగా ఒకసారి వివరించండి గురుగారు.
తప్పకుండా. ఇక్కడ మీ ప్రశ్నలోనే ఒక చిన్న సవరణ ఏంటంటే, మారాల్సింది, రావాల్సింది, తెలుసుకోవాల్సింది నాయకులు కాదు, ప్రజలు. ప్రజలు మారాలి, ప్రజల ఆలోచన విధానం మారాలి. మన భవిష్యత్తుని మనం నిర్మించుకునే అవకాశం ఉన్న ప్రజాస్వామ్యంలో మనం ఇవాళ రోజున ఎవరో చెప్పిన డిక్టేటర్షిప్ లాగా ఉన్న, అంటే డబ్బు, పలుకుబడి, బలం ఉన్న నాయకుల యొక్క ప్రలోభాలకి లోబడి ఇవాళ ఎలక్షన్స్ నాయకులను ఎన్నుకోవడం జరుగుతుంది. సో ఎక్కడ ఎవరు, ఏ వ్యక్తి, ఒక నియోజకవర్గంలో ఏ వ్యక్తి పవర్ఫుల్, ఏ వ్యక్తి దగ్గర బాగా డబ్బు ఉంది, ఏ వ్యక్తి దగ్గర బాగా అధికారం ఉంది, ఇలాంటివి చూసి అనుకోవటం కాదు. ప్రజలు ఎవరు వస్తే ఎన్నుకుంటే, ఎవరిని ఎన్నుకుంటే మన భవిష్యత్తు బాగుంటుంది, ఎవరిని అధికారంలోకి తీసుకొస్తే మన జీవితం బాగుంటుంది అని ఆలోచించాల్సిన సమయం తప్పకుండా ఉంటుంది. సో ప్రజలు మారాల్సిన అవసరం ఉంది. ఇవాళ రోజున సారీ టు సే this, ప్రజల యొక్క ఆలోచన విధానం, ప్రజల యొక్క నడవడిక ఎలా ఉందంటే, ఆ ప్రజల్లో నేను కూడా ఒకడినే అనుకోండి, మనం అంతా ప్రజలమే. కానీ మ్యాక్సిమం పాలిటిక్స్లో ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళు, పాలిటిక్స్ ఎంత ఆసక్తి కలిగిన వాళ్ళు, ఎక్కువగా ధనం అనేది ఎక్కువగా, డబ్బు అనేది ఎక్కువ ప్రధాన పాత్ర వహిస్తుంది. డబ్బు, అధికారం, బలం, ఈ మూడు ప్రధానమైన పాత్ర వహిస్తున్నాయి. ప్రజల ఆలోచన విధానం ఎలా ఉంది? ఎన్నో కేసుల్లో స్కామ్లు ఉన్నవాళ్ళు, ఎంతో డబ్బుని వేల కోట్లలో స్కాములు చేసిన వాళ్ళని నాయకులుగా యాక్సెప్ట్ చేస్తున్నారు. ప్రజల కోసం ఏదో చేద్దామని వచ్చే, నిస్వార్థంగా వచ్చే వాళ్ళ గురించి డిబేట్లు పెట్టి వాళ్ళని పాయింట్అవుట్ చేసి వాళ్ళని తప్పుడు మనుషులుగా నిరూపిస్తున్నారు.
దానికి కొంత సోషల్ మీడియా సహకారం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకని అందరం బాగుండాలంటే మన ఆలోచన విధానం మారాలి. మన దేశానికి, మన రాష్ట్రానికి, మనకి ఎవరు, మన భవిష్యత్తుకి ఎవరు నిజంగా లీడ్ చేయగలుగుతారు, ఎవరు ఈ దేశానికి రాష్ట్రానికి ఉపయోగపడతారు, ఎవరి నేతృత్వంలో అయితే ఒక ఉన్నతాశయాలతో ఉన్నత భావాలతో దేశం రాష్ట్రం ముందుకెళ్తుంది అని ఆలోచించి ఓట్ చేయగలిగితే భారతదేశం ప్రపంచంలో అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగా 70 ఏళ్ళ నుంచి పేరు పడింది. కానీ ఈ పాటికి అభివృద్ధి చెందిన దేశంగా పేరు తెచ్చుకునేది ఇవాళటికైనా మనం కళ్ళు తెరిచి సరైన ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే విశ్వగురు అనే పదానికి భారతదేశం సరైన నిర్వచనాన్ని ఇచ్చి ప్రపంచాన్ని లీడ్ చేయగలిగిన స్థానంలో భారతదేశం ఉంటుంది. సో ఇకపోతే మీరు ఎలక్షన్స్ గురించి, జూన్ 4 ఫలితాల గురించి అడుగుతున్నారు కాబట్టి ఇక్కడ ఎవరు వస్తారు, ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, ఏ పార్టీ వస్తుంది అనేది పక్కన పెడితే ఎవరొచ్చినా ప్రజలకు మేలు జరగాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, దేశం అభివృద్ధి చెందాలి అనేది నా కోరిక.
గురుగారు, సాధారణంగా ఈ రాజకీయ పార్టీలు ఓటర్లను ప్రలోభాలు పెట్టి కొంచెం డబ్బులు పంచి ఓట్లు గుంజుకోవాలని చూస్తూ ఉంటారు. గతంలో ఇది ఒక సాధారణంగానే ఉండేది. కానీ ప్రజలు కూడా చాలా అప్డేట్ అయిపోయారు. ఇప్పుడేంటి మాకు డబ్బులు ఇస్తేనే ఓటేస్తాం అని చెప్పి బహిరంగంగా వచ్చి వాళ్ళ నిరసన కూడా తెలపడం జరుగుతుంది. ఎక్కడో ఈ ప్రాసెస్లో నిజంగా డబ్బులకు లోబడిపోయి ప్రజలు సరైన నాయకుడిని ఎన్నుకోలేకపోతున్నారా? అసలు ఓటు ఏం చూసి ఒక రాజకీయ నాయకుడికి వేయాలి, కాస్త వివరించండి.
మనల్ని రాజకీయ నాయకుడు అంటే, ప్రజాస్వామ్యంలో రాజకీయ నాయకుడు అంటే నాయకుడు మనల్ని ముందుకు నడిపించేవాడు, 10 మంది క్షేమ సంక్షేమం కోసం, 10 మంది అంటే దేశం బాగు కోసం, దేశం అభివృద్ధి చెందడం కోసం, ఆర్థిక అభివృద్ధిని పెంచడం కోసం, పారిశ్రామిక అభివృద్ధిని తీసుకురావడం కోసం, సామాజికంగా సమన్యాయం చేసేవాళ్ళ కోసం, సామాజిక న్యాయం చేసేవాళ్ళ కోసం ఎవరు ఉంటారనేది వాళ్ళని చూసి ఎన్నుకోవాలి. ఇవాళ రేపు నిరక్షరాస్యత పోయి అక్షరాస్యత శాతం పెరిగింది. ప్రజల్లో చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఈ చదువుకున్న చదువుని తాత్కాలిక ప్రయోజనాల కోసం కాకుండా దేశ ప్రయోజనం కోసం, లాంగ్ టర్మ్ ప్రయోజనాల కోసం, మన పిల్లల భవిష్యత్తు. ఇప్పుడు రేపు పొద్దున ఒక 20-30 ఏళ్ల తర్వాత తాగడానికి నీళ్లు ఉండవు, పీల్చడానికి స్వచ్ఛమైన గాలి ఉండదు, ఏంటి వాతావరణంలో ఉష్ణోగ్రతలు పెరిగిపోతాయి. ఇవాళ ఇప్పుడు ఈ సంవత్సరం 2024లోనే 45-50 కామన్ అయిపోయింది. ఏంటి 40-45 డిగ్రీల మధ్యలోనే ప్రతిరోజు టెంపరేచర్ ఉంటుంది ఎండాకాలం.
రేపొద్దున మనకి పిల్లల కాలం వచ్చేటప్పటికి ఎంత ఉంటాయి టెంపరేచర్స్, అప్పుడు ఏసీలు ఏవి పనిచేయవు. ఏసీలు పెరిగిపోతున్నాయి, ప్రతి ఇంట్లో 3 ఏసీలు కంపల్సరీగా ఉంటున్నాయి. ఈ ఏసీ గాలి వల్ల కూడా పర్యావరణం కలుషితం చెంది వాతావరణం వేడెక్కిపోతుంది. ఇలా భవిష్యత్తు గురించి ఆలోచించి చెట్లు పెంచాలి, మొక్కలు పెంచాలి, నీటి నిల్వల్ని పెంచే పథకాలు వేయాలి. ఇట్లా అంటే సాంఘిక సంక్షేమం, పర్యావరణ సంక్షేమం ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టి భవిష్యత్తు గురించి ఆలోచించి మన భవిష్యత్ తరాలని కాపాడే నాయకులను ఎన్నుకోవాలి. మన భవిష్యత్ తరాలని, మన పిల్లల్ని కాపాడాలి. రేపొద్దున ఇవాళ మీరు 100 రూపాయల కిలో బియ్యం పెట్టుకొని మీరు బియ్యం కొనుక్కొని తింటున్నారు. మరి మీ అబ్బాయి టైం వచ్చేటప్పటికి కిలో ఎంత ఉంటుంది బియ్యం? లీటర్ పాలు 30 రూపాయలు అయితే లీటర్ నీళ్ళు కూడా 30 రూపాయలే కదా. సో ఇలాంటి సందర్భంలో మన దేశానికి, రాష్ట్రానికి ఉపయోగపడే ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి. ఎవరికి వాళ్ళు ఆలోచించి అంటే డబ్బుకి తాత్కాలిక ప్రయోజనాల గురించి ఆలోచించకుండా పర్మనెంట్గా దేశానికి, సమాజానికి ఉపయోగపడే వాళ్ళని ఎన్నుకోవాలి. ఎంత ఉపోద్ఘాతం నేను చెప్పిన దాంట్లో కింద చాలామంది కామెంట్స్ పెడతారు, ఇవన్నీ మాకు తెలీదా మీరు చెప్పాలా అని కామెంట్స్ పెడతారు. కామెంట్స్ పెట్టేవాళ్ళు మీ అందరికీ తెలుసు, మీరందరూ విఘ్నులే ఏంటి. కానీ నేను చెప్పేది కొంత అవగాహన పెంచుకొని లాంగ్ టర్మ్ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని దేశాభివృద్ధికి ఉపయోగపడే నాయకులను ఎన్నుకోవాలి. అప్పుడే ప్రజాస్వామ్యానికి అర్థం. లేకపోతే నియంతృత్వానికిను రాచరికానికిను ప్రజాస్వామ్యానికి తేడా ఏముంటుంది? ప్రజాస్వామ్యం అంటే ఏంటి? ప్రజలు ఎన్నుకునే ప్రభుత్వం. ప్రజలు ఎవరికి వాళ్ళు వాళ్ళు విజ్ఞతతో ఆలోచించి ఓటింగ్ చేయాలి. ఓటింగ్ శాతం పెరగాలి. అదొక శుభవార్త. ఈసారి కొంచెం ఓటింగ్ శాతం పెరిగింది ఏంటి, దానివల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి, బాగుంటుంది.
మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేయడం వల్ల ఆ ప్రాంతం గురించి చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఆయన తలుచుకుంటే సినిమా లైఫ్ కోట్లలో సంపాదించగలరు, కానీ సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో వచ్చారు. ఒకవేళ ఈసారి పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే, ఆయన అసెంబ్లీకి వెళ్తే ఆ ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది, అలాగే ఒకసారి కళ్యాణ్ గారి రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది ఒకసారి వివరించండి గురుగారు.
తప్పకుండా ఆయన రాజకీయ భవిష్యత్తు బాగుంటుంది. ఆయన భవిష్యత్తు ఎలా ఉంటుంది అనే దానికన్నా కూడా ఆయనకేం నష్టం లేదు. ఆయనకి కొన్ని విప్లవ భావాలు ఉన్నాయి. తెలుగు రాష్ట్రాలు రెండు విడిపోవటం వల్ల అన్యాయం జరిగింది అని ఒక ఆవేదన ఆయనలో ఉంది. పరిపూర్ణంగా ఆయనలో ఒక ఆవేదన ఉంది. రెండు రాష్ట్రాలు విడిపోవటం వల్ల అన్యాయం జరిగింది, యువతకు అన్యాయం, ముఖ్యంగా యువతకు అన్యాయం జరిగింది. రేపొద్దున భవిష్యత్తులో ఈ యువత ఇప్పుడు ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు చవి చూస్తున్నామో, రైతులు లేరు, రైతు కూలీలు లేరు, భవన నిర్మాణ కార్మికులు లేరు, ఇసుక లేదు, సిమెంట్ లేదు, అన్ని ధరలు పెరిగిపోయి పనిచేసే వాళ్ళు లేరు, ప్రజలు సోమరిపోతులై సాయంత్రం అవగానే వైన్ షాపుల దగ్గర కనపడుతున్నారు. సో ఇలాంటి పరిస్థితి వస్తుంది అనే ఒక ఆవేదన ఆయనలో ఆయన్ని రాజకీయ జీవితం వైపు నడిపించింది. యాక్చువల్గా అయితే ఆయనకు అది అవసరం లేదు, శుభ్రంగా ఏసీ రూముల్లో ఉండి సినిమాలు చేసుకుంటూ కోట్ల రూపాయల సంపదని ఆస్తుని పెంచుకునే అవకాశం ఆయనకు ఉంది అంటే. కానీ ఒక సామాజికమైన బాధ్యత, ఒక పౌరుడిగా బాధ్యత ఆయనలో ఉన్న ఆవేదనని పెంచి ఆయనలో ఉన్న ఒక విప్లవ భావాలు గల మనిషిని రాజకీయాల వైపు నడిపించింది. అలాంటి స్వార్థం లేని రాజకీయ నాయకుల్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ప్రజల మీద ఉంది. ప్రజలు ఆలోచించాలి, ఎవరు కరెక్ట్, ఎవరు ఇబ్బందులకు స్పందిస్తున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు. ఇవాళ అపోజిషన్ పార్టీలు కానివ్వండి, ఎవరన్నా కానివ్వండి, ఒక వ్యక్తి ఎంత నిస్వార్థపరుడైనా అతన్ని దొంగగా చూపించాలంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ చాలా ఈజీగా చూపించేస్తుంది. ఎంత సిన్సియర్ వ్యక్తినైనా పనికిరాని వ్యక్తిగా చూపిస్తుంది, ఎంత పనికిరాని వాడినైనా హీరోని చేస్తుంది. ఇవాళ అలాంటి మాధ్యమాలు ఉన్న మన దేశంలో సో మనం బాధ్యతగా వ్యవహరించి కొంత దేశానికి యువత భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది. ఆయన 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 భవిష్యత్తు బాగుంటుంది, ఆయనకేం ఇబ్బంది లేదు. ఏంటి, ఆయన పేరులో నెంబర్ బాగుంది, పవన్ కళ్యాణ్ అనేది చాలా పవర్ఫుల్ పేరు. ఆయన పేరులో అంత బలం, ఆయన జాతకం బాగుండకపోతే ఒక సినిమా స్టార్ అయినంత మాత్రాన ఒక రాజకీయ నాయకుడికి అంతమంది జనం ఒక రూపాయి ఇవ్వకుండా వెనకాల తిరిగేవాళ్ళు, ప్రతి సభకి అటెండ్ అయ్యేవాళ్ళు, లక్షల్లో కోట్లల్లో అంత ఫాలోయింగ్ అనేది ఒక వ్యక్తికి రావడం అనేది అంత ఈజీ విషయం కాదు. సో ఆయన భావాల్ని, ఆయన యాటిట్యూడ్ని, ఆయన ఆలోచనల్ని గౌరవించే యువత ఉన్నారు, కానీ సరిపోదు, ఆ బలం సరిపోవట్ల. ప్రతి ఒక్కళ్ళలోనూ ఒక ఆలోచన, ఒక నిస్వార్థమైన ఆలోచన బయలుదేరాలి. కొంత మన విజ్ఞతతో ఆలోచించాలి, ఆలోచించి మనం చేసి అలాంటి నిస్వార్థమైన రాజకీయ నాయకులు అరుదుగా ఉన్న మన దేశంలో మోడీ గారు లైక్ చేస్తారు పవన్ కళ్యాణ్ని, ఏంటి, కానీ సందులో ఉన్న చిన్న చిన్న రౌడీలు కూడా పావలాగాడని, ప్యాకేజ్ స్టార్ అని తిడతారు. ఎందుకు? వాళ్ళకి తెలియదు, వాళ్ళ అజ్ఞానంతో మాట్లాడుతున్నారు. మరి ఒకవేళ అతను అంత నిస్వార్థపరుడు, అంత కేపబిలిటీ కలిగిన వాడు కాకపోతే మోడీ తన పక్కన కూర్చోబెట్టుకొని అతనికి అంత గౌరవం కూడా కాదు, అతను ఈవెన్ ఎమ్మెల్యే కూడా కాదు కదా.
రెండు చోట్ల ఓడగొట్టారు ఆయన్ని, ఓడగొట్టారు, అతను ఓడిపోలేదు, ఓడగొట్టారు. ఏంటి ఇలాంటి విషయాలు మన రాజకీయాల్లో జరుగుతున్నాయి కాబట్టి అలాంటి నిస్వార్థమైన రాజకీయ నాయకుల్ని బతికించుకోవడం అనేది ప్రజల ధర్మము. ఇప్పుడు ఆయన అసెంబ్లీకి ఈసారి కూడా వెళ్ళలేదనుకోండి, ఆయనకేం నష్టం? అన్నీ మానుకొని ఆయన పాపం ఇంట్లో కూర్చొని ఆయన సినిమాలో ఆయన పని ఆయన చేసుకుంటాడు.
ప్రజలు ఒక మంచి నాయకుని కోరుకుంటారు.
ఒక మంచి నాయకుడిని, ఒక నిస్వార్థమైన నాయకుడిని ప్రజలు కోల్పోతారు. ఇది మనం గమనించాలి.
మీ విశ్లేషణ ప్రకారం గురుగారు, పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందంటారా? ప్రజలు ఒక ఛాన్స్ అన్న ఇస్తారంటారా భవిష్యత్తులో అయినా?
ఆయనకి పదవి అనేది అవసరం లేదండి. ఆయనకి ఏమాత్రం ఇప్పుడు ఏమీ లేకుండానే ఇంత చేయగలిగిన వాడు, ఆయనకి కొంత అవకాశం ఉన్నా కూడా ఆయన ఎంతో చేస్తాడు. ఏంటి అతనికి అభ్యుదయ భావాలు ఉన్నాయి, చేసే కెపాసిటీ ఉంది, అతనికి ఆ రాజకీయ చతురత ఉంది. ఏంటి వాళ్ళ కుటుంబంలో ఎవరికి లేని రాజకీయ చతురత ఆయనకు ఉంది. తప్పకుండా ఆయన అన్ని విధాల అభివృద్ధిలోకి వస్తాడు. సీఎం అనేది ఒక ఊరికే ఒక పదవి తప్ప ఆయనకి అక్కర్లే. ఆయన ఎమ్మెల్యే అయినా కూడా ఒక సీఎం ఎంత చేయగలడు అంత చేయగలడు. ఏంటి ఆయన చేస్తాడు, పని చేస్తాడు. ఆయనకి సపోర్ట్ ఇచ్చి నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఆయన అభిమానులది, ప్రజలది, అందరిది. ఆంధ్ర రాష్ట్రంలో ఎవరెవరు ఉంటున్నారో వాళ్ళందరిది. అలాంటి నాయకులు ఒక పవన్ కళ్యాణ్ గారి గురించే కాదు, అలా నిస్వార్థమైన రాజకీయ నాయకులు చాలామంది ఉన్నారు. వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి. వీళ్ళు గెలవరు, వీళ్ళ దగ్గర డబ్బు లేదు, వీళ్ళు పోటీ చేయలేరు. ఇప్పుడు ఆయన మొత్తం అన్ని స్థానాల్లో 170 స్థానాల్లో పోటీ చేయలేదని ఎంతోమంది అభిమానులు నొచ్చుకున్న సందర్భం ఉంటుంది. సో ఆయన వాస్తవానికి దూరంగా గాల్లో ఎగరడు. ఆయన వాస్తవంగా వాళ్ళ దగ్గర డబ్బు లేదు, డబ్బు రాజకీయాలు వాళ్ళు చేయలేరు. డబ్బు కోసం రాజకీయాన్ని నడపడం కోసం డబ్బు ఎవరి దగ్గర తీసుకుంటే మళ్ళీ వాళ్ళకి లొంగి పనిచేయాలి. ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళ కెపాసిటీ ఎంత ఉందో అన్ని సీట్లోనే 21 సీట్లోనే ఆయన పోటీ చేశారు. వాస్తవానికి దగ్గరగా ఉంటారు ఎవరేమనుకున్నా సరే. సో అలాంటి మంచి నాయకులను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది.
గురుగారు, మరి కుల రాజకీయాల గురించి మీరేమంటారు? గత పోలింగ్లో మనం చూసాం, ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళు అలాగే ఇంకో వర్గానికి సంబంధించిన వాళ్ళు అల్లర్లు చేయడం, ఒకరినొకరు చంపుకునే దాకా వెళ్ళారు. అసలు ఈ కుల రాజకీయాల వల్ల మన ఆంధ్రప్రదేశ్ చాలా వెనక్కి వెళ్ళిపోతుంది. మరి కుల రాజకీయాలు ఎంతవరకు ఇంపాక్ట్ మన రాష్ట్రం మీద చూపిస్తున్నాయి అంటారు? మీ విశ్లేషణ ఏంటి?
ఇది భారతదేశం యొక్క దౌర్భాగ్యం. ఇది ప్రపంచంలో ఎక్కడా లేదు. భారతదేశంలోనే కుల రాజకీయం, మత రాజకీయం ఈ రెండు ఉంటాయి. సో ఇవి ఇక్కడున్న నైసర్గిక సామాజిక పరిస్థితులు, ఇక్కడున్న స్వార్థపూరితమైన రాజకీయ నాయకులు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి, ఇప్పుడు ఎన్నో వేల సంవత్సరాల క్రితమే మన వాళ్ళు బంగారు రథాలకి యుద్ధాలు చేసి ప్రపంచాన్ని జయించిన చరిత్రలు. ఒక రాముడిని తీసుకోండి, రావణాసురుడిని సంహరించడం, అట్లాగే కృష్ణుడిని తీసుకోండి, కంసుడిని సంహరించడం, ఎంతోమంది రాక్షసుల్ని సంహరించడం. అంటే దుర్మార్గం మీద ధర్మం అనేది గెలవటం, మన వాళ్ళ వీరత్వం అనేది ఎన్నో ఏళ్లుగా ఎన్నో వేల యుగాల నుంచి ఉంది ఇక్కడ.
మన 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 వాళ్ళు, మన సైనికులు, మన బలం ఏనుగుల మీద, ఈ గుర్రాల మీద యుద్ధాలు చేస్తే ఎక్కడి నుంచో గాడిదల మీద వచ్చిన వాళ్ళ చేతుల్లో మనం ఓడిపోతామా? మనం ఓడిపోయింది బ్రిటిష్ వాళ్ళ చేతుల్లోనో, లేకపోతే అరబియన్స్ చేతిలోనో, లేకపోతే ఇతర మతస్థుల చేతిలోనో, లేకపోతే మొఘల్ చక్రవర్తుల చేతుల్లోనో కాదు. ఇక్కడ ఈ దేశంలో ఉన్న దేశద్రోహుల వల్ల, ఇక్కడ మనలో మనం పడకపోవడం వల్ల, మనలో మనం పెట్టుకునే చిచ్చు వల్ల ఏర్పడిన రాజకీయ సంక్షోభం ఇది. ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఇది భారతదేశానికి ఉన్న ఒక వీక్ పాయింట్ ఇది. అందువల్ల అంటే మన వాళ్ళ వల్లే మనం ఓడిపోతాం తప్ప ఎవరో శత్రువుల వల్ల కాదు. మనం అంత బలహీనులం కాదు, భారతీయులు అంత బలహీనులు కాదు. భారతీయులు ఎంత బలవంతులు అంటే వాళ్ళ వాళ్ళ గొంతుల్ని వాళ్ళ వాళ్ళే నరుక్కోగలరు, వాళ్ళ వాళ్ళకి వాళ్ళ తన మనుషులకి వాళ్ళే గోతులు తీయగలరు. ఇలాంటి వాళ్ళ వల్ల ఇబ్బంది వస్తుంది. అట్లా ఆ సంస్కారం అలా వచ్చి తర్వాత బ్రిటిషర్స్ 200 ఏళ్ళు పరిపాలించి తర్వాత స్వతంత్రం వచ్చి ఇప్పుడు 70 ఏళ్ళు అయింది. ఆ సంస్కారం, ఆ ఆనవాయితీ అట్లా కంటిన్యూ అవుతూ వస్తూ అవి కాలాంతరంలో మత రాజకీయాలుగా, కుల రాజకీయాలుగా విడిపోయి స్వార్థపూరితమైన రాజకీయాలుగా మారినాయి. అర్థమైందండి? సో ఇది భారతదేశం అంటే హిందుస్థాన్ అంటే హిందువుల యొక్క దేశం ఇది. ప్రపంచం మొత్తం హిందువుల దేశమే హిందుస్థాన్. ఇది మనది హిందుస్థాన్, ఇది హిందువుల దేశం. అర్థమైందా? సో ఇక్కడ ఎవరు రాజ్యం వెళ్తే ప్రజలందరూ సుఖంగా ఉంటారంటే ఎవరినైనా ఆదరించగలిగిన ఔదార్యం, ఎవరినైనా ఆదరించగలిగిన ఔన్నత్యం కేవలం హిందువులకే ఉంది. కాబట్టి హిందూ రాజ్యంగా ఉండటమే కరెక్ట్. హిందూ రాజ్యంగా ఉండి ఇప్పుడు ఒక ఛత్రపతి శివాజీలాగా, ఒక అపర ఆంజనేయ స్వామి అవతారంలాగా దేశానికి నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఆయన నేతృత్వంలో దేశం ముందుకెళ్ళటమే ఉత్తమమైన పని. ఏంటి అదే ఈ దేశానికి భవిష్యత్తుని సూచిస్తుంది. ఏంటి వేరే వాళ్ళ కింద మనం బానిసలుగా బతకడం కాదు, మనతో పాటు సోదర సమానంగా మనం ఎవరినైనా చూడగలం కాబట్టి హిందూ రాజ్యమే ఉండాలి ఇక్కడ.
గురుగారు,
ఇకపోతే మీరు కుల రాజకీయాలు అన్నారు. ఈ కుల రాజకీయాలు కూడా దేశం మొత్తం మాట్లాడుకునే ముందు ఇక ఆంధ్రప్రదేశ్ గురించి మనం మాట్లాడుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న నెంబర్ సంఖ్యాబలం ANDHRAPRADESH అనే నెంబరు మన మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. ఎప్పుడైతే పొట్టి శ్రీరాములు గారు నిరాహార దీక్ష చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నవంబర్ 1వ తారీఖున సాధించారో 50 ఏళ్ల క్రితం, ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు 23 జిల్లాలు, ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ మూడు కలిపి. ఈ ఆంధ్రప్రదేశ్ అనే పేరులో ఉన్న నెగిటివ్ నెంబరు ఆంధ్ర, ఆంధ్ర ఢిల్లీ లెవెల్లో ఆంధ్ర వాళ్ళని ఆంధ్ర ఆంధ్ర అంటారు. ఈ ఆంధ్ర ఆంధ్ర అనే దాంట్లో ఉన్న నెగిటివ్ నెంబరు ఈ రాష్ట్రాన్ని విడిపోయేలాగా చేసింది. బట్ గుడ్డిలో మెల్ల ఏంటంటే తెలంగాణ అనే పదంలో బలమైన నెంబర్ ఉంది కాబట్టి తెలంగాణ సుభిక్షంగా ఉంది, తెలంగాణ బాగుంది. ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ అనే పేరు బాలేదు. దానివల్ల ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రం అన్నపూర్ణ అంటారు. కృష్ణా, గుంటూరు, ఈస్ట్, వెస్ట్ 4 జిల్లాలు దేశం మొత్తానికి అన్నాన్ని పెట్టగలిగిన, దేశం మొత్తాన్ని పోషించగలిగిన సత్తా ఉన్న భూములున్న జిల్లాలు. అలాంటి జిల్లాల్లో ఇవాళ ఆంధ్రప్రదేశ్ అనే పేరులో ఉన్న నెంబర్ వల్ల ఒకటి రాజకీయంగా రాష్ట్రం నైసర్గికంగా విడిపోయి ఆంధ్రప్రదేశ్గా విడిపోయి ఆంధ్ర రాయలసీమ కలిపి ఆంధ్ర రాష్ట్రంగా ఏర్పడింది. ఆ ఆంధ్రప్రదేశ్లో ఉన్న నెంబర్ వల్ల అక్కడి ప్రజలు మరింత, అంటే గతంలో 23 జిల్లాల మీద పడిన నెగిటివ్ ప్రభావం ఇప్పుడు ఓన్లీ ఆంధ్ర రాయలసీమ ప్రజల మీదే పడుతుంది కాబట్టి మరింత ఎక్కువైపోయింది. ఆ నెగిటివ్ ప్రభావం వల్ల రైతులు లేరు, వ్యవసాయం మీద ఆసక్తి లేదు, వ్యవసాయదారులు లేరు, వ్యవసాయ కూలీలు లేరు, బిల్డింగ్ కార్మికులు లేరు, భవన నిర్మాణాలు లేవు, ఇసుక లేదు, సిమెంట్ లేదు, రోడ్లు లేవు. ఏంటి కేవలం ఇక్కడ ఏముందయా అంటే వైన్ షాపులు ఉన్నాయి.
అది కూడా క్వాలిటీ లేని మద్యం.
అవి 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 మటుకు సాయంత్రం పూట భలే కలకల్లాడుతుంటాయి. ఇక్కడ ఏమన్నా ఉచితంగా అన్నం పెడుతున్నారు, అన్నదానం చేసే చోట ఎంతమంది ఉంటారో వైన్ షాప్ దగ్గర అంతమంది ఉంటారు. అందుకని ఇలాంటి ఆలోచన విధానం మారాలంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అనే పేరులో ఉన్న నెంబర్ మారితే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, అన్నీ బాగుంటాయి. కాకపోతే ఏంటంటే అది రావాలంటే అనుగ్రహం కావాలి, సమయం రావాలి, సమయం వచ్చినప్పుడు జరుగుతుంది. తెలంగాణ అనే పేరులో ఉన్న బలమైన నెంబరు ఇవాళ తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉంది. ఇక్కడ రియల్ ఎస్టేట్ బాగుంటుంది, ఇక్కడ కార్యకలాపాలు బాగా జరుగుతాయి, అన్నీ నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా ఉంటుంది.
మరి గురుగారు, న్యూమరాలజీ కోణంలో ఆలోచిస్తే కనుక మన ఇక్కడ రాష్ట్రం ఆ సంఖ్య బలం పెరగాలంటే మరి పేర్లు ఏమన్నా సడలింపులు చేస్తే బాగుంటుంది అంట.
తప్పకుండా ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాము. ఆంధ్రప్రదేశ్లో మీరు రాసేటప్పుడు తెలుగులో రాస్తే ఏం రాస్తారు? రెండో ఆ రాస్తారు కదా. ఆంధ్రప్రదేశ్లో ఒక ఏ యాడ్ చేస్తే చాలు. ANDHRA PRADESHలో ఒక ఏ యాడ్ చేస్తే అద్భుతంగా దేశం మొత్తానికి తలమానికంగా తయారయ్యే ఒక బ్రహ్మాండమైన అభివృద్ధిని సాధించే రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఏర్పడుతుంది. సరైన నాయకత్వం అక్కడ ఎన్నుకోబడుతుంది, సరైన ప్రజలు సరైన దిశగా ఉంటారు, అన్ని రకాలుగా కూడా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది.